వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం కుజగ్రహాన్ని కీడు గ్రహంగా, చీకటి గ్రహంగా పరిగణిస్తారు. కుజుడు కూడా సంచారం సంచారం చేసిన ప్రతిసారి అన్ని రాశుల వారిపైన తన ప్రభావం చూపిస్తాడు. సహజంగా కోపానికి, సాహసానికి, శక్తికి ప్రతిరూపంగా పరిగణించే కుజుడు పద్దెనిమిది నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూ ఉంటాడు. ఏప్రిల్లో మూడవ తేదీన కుజుడు మిథున రాశిని వదిలి కర్కాటక రాశిలోనికి సంచారం చేయబోతూ ఉన్నాడు. ఇక ఈ సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. కుజ సంచారం కారణంగా లబ్ధిని పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారికి కుజుడు కర్కాటక రాశి వారిలో ప్రవేశించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో కర్కాటక రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఏ పని చేసినా సానుకూల ఫలితాలు వస్తాయి. వృత్తి వ్యాపారాలు చేసే వారికి లాభాలు పొందుతారు. ఇది కర్కాటక రాశి వారికి అద్భుత సమయము. ధనుసు రాశి వారికి కుజుడు కర్కాటక రాశిలో ప్రవేశించడం వల్ల ధనుసు రాశి వారికి పద్దెనిమిది నెలల కాలం అద్భుతంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల పరంగా విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. సొంత వ్యాపారాలు చేస్తున్న వారికి అనేక లాభాలు వస్తాయి. ధనుసు రాశి వారికి యొక్క సమయం అనేక రంగాల్లో విజయం సాధించడానికి అవకాశం ఉంది. నిరుద్యోగ యువత ఈ యొక్క సమయంలో కొత్త అవకాశాలు పొందుతారు. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి మార్పు కారణంగా, కుజుడి యొక్క మార్పు కారణంగా వృశ్చిక రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు కొత్త ప్రాజెక్టులు పొందుతారు. కొత్తగా వ్యాపారాలు చేసే వారికి లాభదాయకంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు చేసేవారికి కూడా అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులకి ఇది శుభఫలితంగా చెప్పుకోవచ్చు. ఉన్నత చదువు చదవాలనుకున్న వారి యొక్క కోరిక కూడా నెరవేరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.